Welcome to I N B News. Integrated school నిర్మాణానికి నిధులు మంజూరు చేసినందుకు సీఎంకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, MLA ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకు పూల పాల అభిషేకాలు చేసిన మంచిర్యాల నియోజకవర్గం కాంగ్రెస్ శ్రేణులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణానికి రాష్ట్రంలో పదకొ పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయగా మన మంచిర్యాల నియోజకవర్గం దండేపల్లి మండలంలోని రెబ్బనపల్లి గ్రామంలో గల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, MLA ప్రేమ్ సాగర్ రావుల భారీ చిత్రపటానికి పూల పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపామని అన్నారు.
ఏదైతే దండేపల్లి మండలంలో తెలంగాణ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ప్రారంభించినందుకు దానికి కృషి చేసిన ప్రేమ్ సాగర్ రావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఆర్థిక శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి ప్రేమ్ సాగర్ రావు గారి కృషి వలన ఈరోజు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు మరి మా తరఫున, మా నియోజకవర్గం తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రేమ్ సాగర్ రావు గారు విద్య, వైద్యం, అదేవిధంగా వ్యవసాయం మూడు రంగాలను మూడు కళ్ళలో చూస్తూ మరి మొన్నటికి మొన్న వేల కోట్ల రూపాయలు నిధులను తెస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి మా ప్రేమ్ సాగర్ రావు గారికి మరి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా కృషి చేయాలని, వారికి మరి ప్రజలంతా మంచి చేస్తున్నందుకు అండగా ఉండాలని, ఏదైతే దుష్టశక్తులు కొన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయి వాటిని పారదోలి మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలంతా మరి రాబోయే రోజుల్లో వారికి అండగా ఉండి మరి పది కాలాల పాటు ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో ప్రేమ్ సాగర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దండేపల్లి మిత్రులకు.